ఆదివారం సెలవు దినం కావడం, మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర సమయం సమీపిస్తుండడంతో భక్తుల తాకిడి ఒక్కసారిగా పెరిగింది. ఈ రోజు ఒక్కరోజే దాదాపు రెండు లక్షల మంది భక్తులు అమ్మవారి దర్శనానికి మేడారం తరలివచ్చారు. అయితే జాతర ఏర్పాట్లలో భాగంగా గద్దెల ప్రాంగణంలో పనులు పూర్తిగా జరగకపోవడం భక్తులకు తీవ్ర ఇబ్బందిగా మారింది. క్యూ లైన్లలో గందరగోళం, నడిచే మార్గాలలో అవస్థలు, మౌలిక వసతుల కొరతతో భక్తులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. జాతరకు ఇంకా సమయం ఉన్నప్పటికీ ఇప్పుడే ఈ స్థాయిలో రద్దీ నెలకొనడంతో రాబోయే రోజుల్లో పరిస్థితి మరింత తీవ్రంగా మారే అవకాశం ఉందన్న ఆందోళన వ్యక్తమవుతోంది. అధికారులు వెంటనే స్పందించి గద్దెల ప్రాంగణంలో పనులను వేగవంతం చేయాలని భక్తులు కోరుతున్నారు. మేడారం నుంచి ఇది జిటి ఫైవ్ న్యూస్.